గడప గడపకు సర్పంచ్ అభ్యర్థి శరణు ప్రచారం. జినుగుర్తిలో జోరుగా ఎన్నికల ప్రచారం. గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా తాండూరు మండలం జినుగుర్తి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి మడపతి శరణ్ను గెలిపించాలని మాజీ ఎంపీపీ రామలింగారెడ్డి ఆధ్వర్యంలో జోరుగా ప్రచార కార్యక్రమం నిర్వహించారు. గడప గడపకు తిరుగుతూ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రామలింగారెడ్డి సర్పంచ్ అభ్యర్థి మడపతి శరణ్ను మాట్లాడుతూ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. గ్రామ అభివృద్ధికై తాను ఎల్లవేళలా కృషి చేస్తానని పేర్కొన్నారు.
ఫుట్బాల్ గుర్తుకే. బాల్ గుర్తుకే. ఫుట్బాల్ గుర్తుకే.
ఫుట్బాల్ గుర్తు కంపల్సరీ.
అక్కడ మనవి ఉన్నాయి కదా.
అయ్యారు ఓటు కొనొచ్చా?
లేదు.
రైట్.
ऊपर डालना 11 तारीख।
తర్వాత పక్కా 100%
<laughs> ఈరోజు జినుగుర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మడపతి శరణ్ ఈరోజు ఫుట్బాల్ గుర్తుపై పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వార్డుల్లో ఉన్నటువంటి మా వార్డు మెంబర్లకు మెజార్టీ వార్డు సభ్యులందరికీ కూడా గ్యాస్ స్టవ్ గుర్తు రావడం జరిగింది. మేము బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచిన అభ్యర్థిగా మా మడపతి శరణ్ని సర్పంచ్గా మేము గెలిపించబోతా ఉన్నాం. ఈరోజు జినుగుర్తి గ్రామ యువకులంతా, మహిళలంతా కూడా శరణ్ వెన్నంటి ఉండి ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తా ఉన్నారు. గెలిపించాలని కూడా నేను జినుగుర్తి గ్రామ యువకులకు, మా అక్క చెల్లెలందరికీ కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. ఈరోజు ఎందుకంటే ఈరోజు పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో అత్యధికంగా చదువుకున్నటువంటి వ్యక్తి, యువకుడు, మరి గ్రామాన్ని అభివృద్ధి చేద్దామనే ఒక తహతహలాడుతున్నటువంటి చిన్న వయస్కుడు కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించి ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీని ఇస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఇప్పుడు మా అభ్యర్థి కూడా ఎందుకంటే ప్రతి యువకులకు మరి బీద వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకున్నా పాపం స్వతహాగా సొంత డబ్బులతో పుస్తె మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అది నిరంతర ప్రక్రియగా వాళ్ళకు చేస్తూ ఉన్నాడు. మరి బీద విద్యార్థులు, 10th class విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన నాయకులు కానీ ఎస్సీ ఎస్టీ బాలికలందరినీ కూడా మొన్న 10th క్లాస్లో ఎగ్జామ్ ఫీజు కూడా ఉచితంగా చెల్లించడం జరిగింది. అదే కాకుండా సర్పంచులు లేరు, ఎట్లా చేద్దామని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే మరి దసరా పండుగకు ప్రతి తమ్మానికి కూడా మరి ఈరోజు వీధి దీపాలు కట్టించడం జరిగింది. ఆయనకు ఎవ్వరు అడగలే, ఇది చేయండి అది చేయండి అని. గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, నా గ్రామానికి సేవ చేయాలనే దృక్పథంతో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మడపతి శరణ్ అని చెప్పి ఈరోజు నేను ఈ సభాముఖంగా ఘంటాపథంగా చెప్తా ఉన్నా. జినుగుర్తి గ్రామ ప్రజలంతా కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు ఆలోచనలో పడ్డారు ప్రతి యువకుడు, ప్రతి అక్క చెల్లెలు కూడా. అయ్యా శరణ్ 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 ఫుట్బాల్, శరణ్ ఫుట్బాలే, ఏ గల్లీవో శరణ్ ఫుట్బాలే అంటుండ్రు. కాబట్టి దయచేసి ఫుట్బాల్ గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు జినుగుర్తి గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు జినుగుర్తి గ్రామమే కాకుండా తండాలో కూడా హోరాహోరీగా ప్రచారం జరుగుతుంది. మా తండా యువకులు, మా తండా నాయకులు అందరూ కూడా భారీగా మద్దతు తెలిపి ఈరోజు మంచి మెజార్టీతో నాకు గెలిపిస్తారనే నమ్మకం కూడా ఇచ్చిర్రు. ఈరోజు జినుగుర్తిలో కంటెస్ట్ చేసే క్యాండిడేట్లు ఎవరో మీరే ఆలోచించుకోవాలి. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుండి కూడా నాకు బలపరిచిన రామలింగారెడ్డి కాక బలపరిచిన వ్యక్తిని నేను. నాకు ఒక విద్యా అర్హతులైన జినుగుర్తి గ్రామంలో డెవలప్మెంట్ చేస్తూ ఈరోజు ఓటు అడగడానికి వచ్చిన. గత 2 సంవత్సరాల నుండి జినుగుర్తి గ్రామంలో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకుముందే మా కాక అన్నీ కూడా చెప్పిండు, అవన్నీ కూడా చేసిన, అవన్నీ కూడా సొంత డబ్బులతో చేసిన. కావాలంటే ముందు కూడా నా సొంత డబ్బులతోటే జినుగుర్తి గ్రామాన్ని కూడా డెవలప్మెంట్ చేయడానికి అన్ని విధాలుగా సహకరిస్తానని కూడా మీ అందరి దయ ఉంటే జినుగుర్తి వచ్చే 5 సంవత్సరాల్లో తాండూరు మండలంలోనే కాదు, జినుగుర్తి గ్రామం వికారాబాద్ డిస్టిక్లోనే పేరు గడించి ముందుకు వెళ్ళిపోతుందని కూడా నమ్ముకుంటున్నాను. అదేవిధంగా జినుగుర్తి గ్రామానికి చాలా వసతులు ఉన్నాయి. మేము అడగకన్నా ముందే గత ప్రభుత్వంలో సబ్ స్టేషన్ అయినా, ఇండస్ట్రియల్ పార్క్ అయినా, ఐటీఐ కాలేజ్ అయినా చాలా వసతులు ఇచ్చారు. మన పిల్లలు మనలే యూటిలైజ్ చేసుకోకుండా పెద్దలు చాలామంది అడ్డుకున్నారు. దానికని నేను ఈరోజు యువకి కిరీటం లాగా నేను వచ్చిన మీ అందరికీ ఆపదలో తోడు ఉంటా. ప్రతి పిల్లోడికి అయినా, ఏ అక్క చెల్లెలకైనా ఖచ్చితంగా మాటిస్తున్నా, మీ తప్పకుండా 11 తారీఖు ఫుట్బాల్ గుర్తుపైన ఓటేయండి. డెవలప్మెంట్లో ఫుట్బాల్ లాగా అంత స్పీడ్గా వర్క్ చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా తండా మా సోదరులు అందరు ఉన్నారు, వీళ్ళకు చాలా వసతులు లేవు. ఆ వసతుల కోసం ఫస్ట్ కూడా సర్పంచ్ నామినేషన్ అయిపోయిన తర్వాత నుండి కూడా తండానే నా ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకొని తండాలోనే నాకు భారీ మెజార్టీ ఇచ్చి మా మోతీబాయిని గెలిపిస్తున్నారని కూడా నేను నమ్మకం ఉంది. ఎందుకంటే 10 వార్డులలో జినుగుర్తి గ్రామం గ్రామ పంచాయతీలో 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులలో ఫస్ట్ వార్డు నుండే ఒక 10వ వార్డు నుండే నేను డెవలప్మెంట్ అయినా ప్రమాణ స్వీకారం అయినా ఏదైనా గెలిచిన తర్వాత 10వ వార్డు నుండే నా యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ డెవలప్మెంట్ నుండే జినుగుర్తిని చేస్తాను. ఇక్కడ ఫస్ట్ తండా డెవలప్ అయిన తర్వాతనే జినుగుర్తి పైనకి వెళ్తాను. ఫస్ట్ 6 నెలలు తండాలో ఉన్న ఏ సమస్యలైనా అన్నిటిని కూడా పరిష్కరిస్తా. మీ అందరి మద్దతుతో ఫుట్బాల్ గుర్తు పైన ఓటు వేయండి. నేను ఇంకా ఎక్కువ చెప్పదలుచుకుని లేదు, మీ కొడుకులాగా ఉన్నా కాబట్టి మీరందరూ ఆదరిస్తే వచ్చే 5 సంవత్సరాల్లో మీ కొడుకుల కన్నా మీ ఇంట్లో ఒక ఒక్కడినై మీ అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత తీసుకుంటానని మీకు దండం పెట్టి చెప్తున్నాను. మీరందరూ కూడా ఫుట్బాల్ గుర్తు పైన ఓటేసి, అదే విధంగా గ్యాస్ పొయ్యి గుర్తు పైన వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే అదొక్కటే నేను మీ అందరికీ దండం పెట్టి అడుగుతున్నా. మీరందరూ కూడా గెలిపిస్తారని నాకు నమ్మకం ఉంది. జినుగుర్తి గ్రామమే కాదు, తాండూరు మండలంలో ఉన్న 30-35 గ్రామాలలో కూడా జినుగుర్తిలో ఎంత చెప్పుకుంటున్నారో ఫుట్బాల్ గురించి, మిగిలిన గ్రామాలలో కూడా ఫలానా శరణ్ అని ఉన్నాడు, మా గ్రామంలో కూడా ఇలాంటి యువకుడు ఉంటే బాగుంటుంది అనుకుంటుండు. కాబట్టి మీరు జినుగుర్తిలో ఉన్న నన్ను కాపాడుకుంటే నాలాంటి వాళ్ళు పక్క ఊర్లో కూడా వస్తారు. అలాంటి వాళ్ళకు స్థానం ఈరోజు జినుగుర్తి గ్రామంలో నాలాంటి యువకులకు స్థానం ఇచ్చి డెవలప్మెంట్లో నాకు తోడుగా మీ అందరికీ కూడా ఏది కూడా భయం లేకుండా నాకు డైరెక్ట్గా ఇంటికి వచ్చి ఇది అయ్యా అని సమస్య చెప్తే అప్పటిదప్పట్లో పరిష్కరించే బాధ్యత నేను తీసుకొని ఇది ఒక్కటే నాకు ఉంది నమ్మకంగా చెప్తున్నా. కావాలని ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు జినుగుర్తి గ్రామంలో ఇంత పెద్దన స్వచ్ఛందంగా వచ్చి మా ఆడపడుచులన్న మా అమ్మ అక్క చెల్లెలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ రోజు కూడా జినుగుర్తిలో ఇలాంటి ఎలక్షన్లు చూడలే కాబట్టి నన్ను ఒక కొడుకులాగా ఆదరించి ఇంతమంది నా వెన్నుంటి ఉండి గెలుపు కోసం ప్రయత్నం ఇస్తారు కాబట్టి మనం అందరం గెలిచినామని కూడా మీరు భావించి 11 తారీఖు 7 గంటల లోపు 7 గంటల నుండి 1 గంటల వరకు ఎలక్షన్ ఉంటుంది కాబట్టి తొందరగా ఫస్ట్ మన ఇంట్లో మనం వెళ్ళి ఓటు వేసుకొని భారీ మెజార్టీతో గెలిపేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.